హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం రోజువారీగా మన ఫామ్లో జరిగే విషయాలను మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈరోజు. మనం డైలీ రాగానే ఇలా గేట్ ఓపెన్ చేసుకోవడం, నెక్స్ట్ ఏంటంటే చుట్టుపక్కల ఎలాగుంది ఏంటంతా చూసుకోవడం, తర్వాత మనం రూమ్లో పెడతా ఉంటాం అవి చూసు
మేకలు వదిలే ఫస్ట్.
గుడ్లు ఎండబెట్టే
అక్కడ చూడండి, వృత్తి
అయోధ్యలకు అప్పుడే ఆ మేత కలిపేసి ఎట్టు
బాగా మేత బోల్డ్ ఉందని నేను అడిగాను. పెట్టు.
చాలా ఎట్టు
వేసా.
అట్లే
చూడండి.
వదిలే వెళ్ళిపోయింది. ఇది మనకి గుడ్డు పెట్టే పెట్టండి. సో అది వచ్చి పూరు పెట్టే, కాకపోతే ఇది మంచి పుంజే. కాకపోతే ఏంటంటే మరి మనకి గుడ్లు పెట్టాలి కదా, గుడ్లు పెట్టాలి కాబట్టి మనం వదిలేసాం. సో నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్ మన ఫామ్కి వచ్చాక ఏం చేస్తామో చూసేద్దాం. దీనికైతే కాస్త ట్రీట్మెంట్ చేయాలి. ఇది పిల్లలు ఏంటంటే కొద్దిగా మంచి జాతిలో అయితే ఏం చేస్తున్నాయంటే, ఇదిగో చూస్తున్నారు కదా, దాంట్లో ఒకటి బలమైన పిల్ల ఉందనేదంటే ఖచ్చితంగా ఏం చేస్తున్నాయంటే మిగతాయి అవి మిగతా వాటిని కొట్టేస్తున్నాయి. సో ఇది ఏంటంటే కన్ను మూసుకుపోయింది. ఇప్పుడు ఇది ఏంటంటే మనం దీన్ని కొద్దిగా ట్రీట్మెంట్ చేసి ఏమైంది ఏంటో చూడాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది వచ్చి మన క్లీనింగ్ ప్రాసెస్ అండి. మనం ఏంటంటే ఖచ్చితంగా క్లీనింగ్ అనేది చేసుకోవాలి. కోళ్ళు లోన్ అయి పెడుతున్నాం కదా, లోన్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. రోజు మన శివ వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ అది చేస్తూ ఉంటారు. వచ్చిన వెంటనే ఏం చేస్తామంటే ఫస్ట్ క్లీన్ చేసుకుంటాం. మనం అయితే ఫామ్కి వచ్చిన వెంటనే అయితే కొద్దిగా ఫస్ట్ అయితే మనం ఈ కోళ్ళని అన్నిటిని వదిలేసి కాస్త మిగతా పనులన్నీ చూస్తూ ఉంటామండి. క్లీనింగ్ కానివ్వండి, లేదంటే కోళ్ళకి కావాల్సిన మేత ఇటువంటివన్నీ చూసుకుంటూ ఉంటాం. ఫస్ట్ అయితే మనం క్లీనింగ్ క్లీనింగే మెయిన్ ప్రయారిటీ ఇస్తామండి. ఎగ్స్ అన్నీ ఉన్నాయి లేదా ఎగ్స్ కలెక్ట్ చేసుకుని తర్వాత ఆ క్లీనింగ్ అవి చేసుకుని, క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ పెట్టే కోళ్ళు ఏమున్నాయి అవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాం. అయితే మనం ఫస్ట్ పాయింట్ వచ్చి మనం చూసారు కదా, క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం. తర్వాత ఈ వచ్చే వచ్చే వేస్ట్ని కూడా మనం వేస్ట్ చేయమండి. సో చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఉందో వేస్ట్, ఈ వేస్ట్ని కూడా మనం ఏంటంటే ఇక్కడ మీకు కనిపించే మొక్కలు ఏవైతే ఉన్నాయో అన్ని మొక్కలు కూడా కొద్ది కొద్దిగా ఇచ్చేస్తూ ఉంటాం మనం.
ఇంకో ఛాన్స్ తీసుకో.
సో ఆగు.
ఏయ్ చూసారు కదండి, మనం మొక్కలు కూడా ఒక్కొక్క దానికి కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాం వేస్ట్ని. సో అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కోళ్ళకి మొక్కలకి కొద్దిగా ఏంటంటే కొద్దిగా బలంగా ఉంటాయి మొక్కలు. అంటే వాటికి ఎంతో కొంత న్యూట్రిషన్ అనేది అందుతుంది. బయట చేసేది కూడా ఇదేనండి. మీకు చెప్పాలంటే చెరుకుగడ ఫార్మ్స్ ఉంటాయి చూడండి, చెరుకుగడ పండించే వాళ్ళు కానివ్వండి, లేదంటే కొన్ని పంటలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళు ఎక్కువ అయితే ఇలాగ చేస్తారండి. అంటే ఇదేంటంటే ఒక న్యాచురల్ ప్రాసెస్ అని చెప్పాలి.
బల్లి గుడ్డు పగిలిపోయినట్టు.
ఇంకోటి ఏంటంటే మనం కోళ్ళు పెంచే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఒక ట్రీట్మెంట్ బాక్స్ అనేది దగ్గర పెట్టుకోవాలి. వాటికి ఎటువంటి ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే మనం రియాక్ట్ అయ్యేలాగా. సో దీనికి అవి కొద్దిగా ప్రాబ్లం కాబట్టి మనం వెంటనే ఐ డ్రాప్స్ వేసి ఐ డ్రాప్స్ అయితే వేస్తూ ఉంటాం. మనం ఈ గదిలో ఏంటంటే కొద్దిగా బా బాతులు అవి పెడతా ఉంటాం ఈ గదిలో. సో ఏంటంటే మేకలు కూడా ఇందులో దీంట్లోనే ఉన్నాయి. అయితే బాతు గుడ్డ అనేది ఏంటంటే ఏ పగలగొట్టేసే పెంకులు కూడా కనపడిన వాళ్ళు అయితే బాతు తినేసే మేకలు తినేసే తెలీదు. సో ఏంటంటే ఒక బాతుగుడ్డు లాస్ ఈరోజు. ఏంటంటే బాతుగుడ్డు కూడా తింటా ఉండాలంటారండి. ఎందుకంటే అది బాతుగుడ్డు అనేది మనకి న్యూట్రిషన్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది అంటారు వాటిల్లో. సో అది కూడా తింటూ ఉండాలి. సో ఇంకోటి ఏంటంటే మనకి ఫామ్ కూడా కొంతవరకు మనం ఫామ్ అనేది కొంతవరకు అప్డేట్ చేయలేండి. మన ఫామ్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే వెల్డింగ్ వర్క్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చి మనం చేయించింది కోడ్ల కోసం. సో ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ జాలీల టైప్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏదైతే ఇది ఉందో జాబు సేమ్ ఇలాగే మనకి ఏంటంటే ఇక్కడ జాలీల టైప్ చేయించేసి అక్కడ ఒక డోర్ పెట్టించాలన్న ఒక ఐడియాతో ఉన్నాం. తర్వాత కుదిరితే ఇక్కడ కూడా ఒక మనం షెడ్ లాంటి చిన్న కోడ్ల కోసం షెడ్ లాంటిది అన్న వేసుకుంటాం.
మనమైతే ఖచ్చితంగా అయితే క్లీనింగ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటామండి. అదైతే కన్ఫామ్. క్లీనింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. క్లీనింగ్ చేసుకుని మనం ఖచ్చితంగా ఆ క్లీనింగ్ అనేది చేసుకుని ఏం చేస్తామంటే, క్లీనింగ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అనేది చల్లుతాం. సాల్ట్ కానీ బ్లీచింగ్ కానీ. సో ఆ సాల్ట్ కానీ బ్లీచింగ్ కానీ చల్లడం వల్ల ఏంటంటే కొద్దిగా బ్యాక్టీరియా ప్రభావం అటువంటి దాన్ని ఎక్కువ ఉంటే కొద్దిగా బ్యాక్టీరియా లోడ్ అనేది తగ్గుతుంది. మనమైతే వాటికి ఫీడ్, కోళ్ళకి ఫీడ్ అనేది ఇస్తున్నామండి. ఇదైతే వచ్చి సోడ్లు, గంట్లు, తవుడు, మొక్కజొన్న అన్నీ కలిసి ఉంటాయండి. సోడ్లు, గంట్లు, మొక్కజొన్న, తవుడు అన్నీ అన్నీ కలిసే ఉంటాయి. ఏంటంటే మనం ఫీడ్ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటామండి. ఓన్లీ ఇది ఒకటే కాకుండా దా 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 ఇలాగే తీసుకెళ్ళి వేరే చోటు దా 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 అలాగ ఒక చోటే పెట్టకుండా నాలుగు చోట్ల పెడతా ఉంటాం. వేరే చోట పెట్టు. అరే వదిలేరా.
ఫ్రెండ్స్ మాకేంటంటే ఇది ఒక డౌటు, మేము ఫామ్లో వచ్చేసరికి అక్కడక్కడ ఏంటంటే కొద్దిగా అంటే కప్పలు అంటే కప్పలు కాదు, పోనీ ఎలకలు అంటే ఎలకలు కూడా కాదు, ఏంటంటే ఏదో తవ్వేసి మట్టి పైన వేసినట్టుగా ఉంటుంది అప్పుడప్పుడు. కానీ అక్కడ మట్టి కూడా చదిరేసి చూస్తే మాకు ఏమి గొయ్యి లాంటిది ఎటువంటి కనబడదు. సో మీలో ఎవరికైనా ఇటువంటి అన్న పొలాలు ఉన్న వాళ్ళకి తెలిస్తే కాస్త ఐడియా ఉంటే చెప్పండి, ఏం చేయాలి ఏంటి అన్నది. సో ఇవి వచ్చి టర్కీ కోళ్ళు అండి. ఇక్కడైతే కోళ్ళు ఏం చేస్తాయంటే అవి అసలు తిన్నవు వాటిని, వాటికైతే సపరేట్గా పెట్టాల్సిందే. అవి అయితే ఎప్పుడు కూడా వాటిని తిన్నవు కోళ్ళ దగ్గర దగ్గరకు వచ్చి. సో అవి ఏం చేస్తాయంటే సపరేట్గా ఎక్కడన్నా పెట్టారేమో అని చెప్పి నెతుక్కుంటూ ఉంటాయి. అవైతే పిల్లలు వచ్చి మంచి లైన్లో ఉండి కక్కరే మా దగ్గర ఎప్పటి నుంచో ఒక పెట్ట ఉండేది, కక్కరే పెట్ట, డింకీలోంచి దిగింది, కత్తికి ది డింకీకి కూడా పనిచేస్తుంది. దాన్ని దానికి పన్నెండు పిల్లలు ఎన్నో దిగితే చివరికి నాలుగు మిగిలేయండి. సో వదిలేస్తే మాత్రం కొట్టుకుని చచ్చిపోతాయి. అలాగా అలా చేసింది. దీంట్లో రెండు పిల్లలు ఒకటికొకటి కొట్టుకుని అలా ఒక దానికి కన్ను అయితే అది పోయిందా లేదా ఆ దెబ్బ వల్ల క్లోజ్ అయిపోయి మూసుకుపోయిందా అర్థం కావట్లేదు. చూడాలి లాస్ట్కి ఏం జరుగుతుంది. కోళ్ళని అయితే బయటికి రానివ్వకూడదండి అసలు మన ఫామ్లో నుంచి. వచ్చాయని చూసారు కదా, గేట్ ఓపెన్ చేసినందుకు అవి బయటికి ఎలా వచ్చేస్తున్నాయో. అలవాటు చేసామంటే ఇంక మనం డైలీ ఇంకా నెతుక్కోవాల్సిందే. సో మన ఫామ్లో వచ్చి బాగా పెద్ద చెట్టు కానీ మొక్క కానీ అన్న ఉన్నదంటే ఇదేనండి, అరటి సారీ కొబ్బరి. ఇదేంటంటే మనకు ఫామ్ అమ్మిన వాళ్ళే వాళ్ళు అప్పట్లో వేశారనమాట సరిహద్దుల్లో. ఇది వచ్చి చిన్న మొక్క అప్పటికి మనం వచ్చి వాళ్ళ కట్టే అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎంతవరకు ఎదిగింది అది.
సో ఇంకోటి ఏంటంటే మనం మేకలు ఉన్నాయి కదండి, మేకలు ఏంటంటే అయితే అలాగే ఏదో ఒక చోట తాడుతో కట్టేస్తాం, లేదంటే ఇంకా వీలు లేకపోతే అలాగే వదిలేస్తాం అనమాట. సో ఎక్కడెక్కడ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాయి. చూసారు కదండి, మనం చెప్పాను కదా కోళ్ళు వచ్చేస్తాయని. ఇంక ఈ చనువు తీసుకుని ఎక్కడ దాకా వచ్చే చూడండి, తరవకపోతే ఇంక మనం వెతుక్కోవాల్సిందే. హై హై హై. మనమైతే వీళ్ళకి ఏం చెప్పక్కర్లేదండి, గత్తరగా ఉందనిపిస్తే చాలు వాళ్ళే ఆటోమేటిక్గా. ఇప్పుడు వచ్చి నేను వాళ్ళకి ఆ పని చేయండి ఈ పని చేయండి అని కూడా చెప్పలేదు, మన వాళ్ళే క్లీన్ చేయడం కానివ్వండి, కడగడం కానివ్వండి, లేదా గత్తర అన్నం ఉంటే క్లీన్ చేయడం కానివ్వండి, అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. సో గత్తర అన్నం ఉంటే నేను ఇప్పుడు వాళ్ళకి చెప్పలేదు, గత్తర ఉంది ఆటోమేటిక్గా వాళ్ళే క్లీన్ చేస్తున్నారు. ఏ పని అన్నా సరే జాగ్రత్త చేసుకుంటారు ఉన్నది.